మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని చెర్లపాలెం గ్రామంలోని స్థానిక జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయురాలు తీవ్రంగా కొట్టి గాయపరచడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థి తండ్రి దడ్డు శ్రీను, SFI మహబూబాబాద్ జిల్లా నాయకుడు ఎండి అమీర్లు సంయుక్తంగా మాట్లాడుతూ, విద్యార్థి తప్పు చేస్తే తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వాలని తెలుపుతూ, ఎలాంటి సమాచారం ఇవ్వకుండా విద్యార్థికి రక్తం వచ్చే విధంగా కొట్టడం ఎంతవరకు సమంజసమని పేర్కొంటూ, విద్యార్థిని కొట్టిన ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులను తక్షణమే సస్పెండ్ చేయాలని ఉన్నతాధికారులను కోరుతూ, లేని యెడల పాఠశాల ముందు SFI ఆధ్వర్యంలో ధర్నా, రాస్తారోకోలు కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు.
మేము వచ్చి ఏందిరా పిల్లగాని అడుగుదాం, వాళ్ళు తప్పు ఉంటే వాళ్ళు అనిపించాలి. గిట్ల కొట్టి రక్తాలు గడ్డలు కట్టాడు, చెయ్యి ఇరుగుతాడు, బాధింది కానీ అట్లా కొడుతున్నారు సార్. లక్షలు లక్షలు. నా పేరు సీన్ సార్.
మీ అబ్బాయా?
మా అబ్బాయి. లక్షలు లక్షలు జీతాలు తీసుకొని వాళ్ళు చదువుకుంటారని పిల్లగాళ్ళని తోలితే గిట్ల గీ మోపున కొడతారా సార్ మా పిల్లగాన్ని? మాకు ఏం లేకనే పేదలు అని గవర్నమెంట్ స్కూల్లో తోలాం. గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు గిట్ల కొడితే మేము పిల్లల్ని ఎట్లా చదివాలి సార్ చెప్పండి? సచ్చేది తెలియకుండా బాధ, బతికేది తెలియకుండా గీ మోపున కొడితే మేము, మాది నిజానపురం గ్రామం, ఇక్కడ చెర్లపాలెంలో తోలినాం హాస్టల్లో. మాకేం లేదు, పేదవాళ్ళం. ఇట్లా పిల్లగాన్ని కొడితే సచ్చేది బతికేది తెలియకుండా కొట్టిరు సార్. ఏం చేయాలి? అయితే మాకు ఫోన్ చేస్తే మేము మాట్లాడతాం, వచ్చి చెప్తాం. ఇట్లా కొట్టొచ్చునా సార్?
నా పేరు అమీరు, SFI Mahabubabad జిల్లా కమిటీ సభ్యులు. ఈరోజు విద్యార్థి ఇచ్చినటువంటి సమాచారం మేరకు మన చెర్లపాలెం పాఠశాలకు వచ్చి విద్యార్థి ఒక వివరణ తీసుకోవడం జరిగింది. ఏదైతే మన ఇదే పాఠశాల ఉంటున్నటువంటి ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు గారు తనుజ మేడం గారు మన ఒక విద్యార్థి, మన ఈ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థికి ఈ విధంగా చాలా విపరీతంగా విద్యార్థి పైన చేయి చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ఈ విద్యార్థి పైన చేయి చేసుకున్నావు అని చెప్పేసి, విద్యార్థి మీ మేడం ఎందుకు చేయి చేసుకుందని చెప్పేసి మేము ఈరోజు వివరణ తీసుకోవడం జరిగింది. ఆ విద్యార్థి యొక్క ఆ పిల్లగాడు తప్పు చేసి ఉండొచ్చు, కానీ ఒక విద్యార్థి తప్పు చేసి ఉంటే ఆ పిల్లగాని తల్లిదండ్రులు పిలిపేయాలి, లేదంటే పిల్లగానికి ఓ వార్నింగ్ ఇవ్వాలి. మరోసారి ఇంకో తప్పు చేస్తే ఆ పిల్లగాని పైన ఏదైనా ఒకసారి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. వీలైతే అతన్ని టీసీ ఇచ్చి పంపించినటువంటి ప్రయత్నాలు చేయాలి. కానీ అదే ఒక ప్రధాన ఉపాధ్యాయురాలు ఉండి తోటి ఉపాధ్యాయులు చెప్పాల్సినటువంటి ఒక ఇక్కడ విధులు నిర్వహిస్తున్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు విద్యార్థి పైన చేయి చేసుకొని ఈ సమాజానికి ఏ మెసేజ్ ఇద్దామని చెప్పేసి అని నేను ఈ విధంగా హెచ్చరిస్తున్నాను. ఒక విద్యార్థులకు వాళ్ళు ప్రతిరోజు విద్యాబుద్ధులు నేర్పించాల్సినటువంటి ఉపాధ్యాయుల విద్యార్థుల పైన ఒక రౌడీ షీటర్ లాగా బిహేవ్ చేస్తే విద్యార్థులు భవిష్యత్తులో ఏ విధంగా వాళ్ళు ఉన్నతాధికారులుగా మంచిగా చదువుకొని ఏ విధంగా వాళ్ళు యొక్క సమాజంలో వాళ్ళు బాగుపడగలుగుతారని చెప్పేసి నేను ఈ విధంగా నేను డిమాండ్ చేస్తున్నాను. తక్షణమే ఏదైతే ఇక్కడ ప్రధాన ఉపాధ్యాయురాలుగా విధులు నిర్వహిస్తున్నటువంటి ఈ తనూజ మేడంని తక్షణమే సస్పెండ్ చేయాలి. లేని ఎడల విద్యార్థులందరినీ, ఈ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులందరినీ ఏకం చేసి ఎంఈఓ ఆఫీస్ని ముట్టడిస్తాం, DO ఆఫీస్ని ముట్టడిస్తాం అని చెప్పేసి ఈ విధంగా హెచ్చరిస్తున్నాం.